సోషల్ మీడియాలో కొందరు జనాలు ఎంత దారుణంగా ఆలోచిస్తున్నారంటే అసలు అక్కడ ఏం జరిగింది, ఏంటి సారాంశం, ఎందుకు మెసేజ్ పెట్టారు అనే విషయాలను పక్కన పెట్టేసి ఒక వ్యక్తి మెసేజ్ పెడితే అది తమకు నెగిటివ్గా ఉన్న పర్సన్స్ గురించి అంటూ డప్పు కొట్టుకుంటూ సోషల్ మీడియాలో ఎదుటి వ్యక్తిపై ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా బిగ్ స్టార్స్ విషయంలో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. రీసెంట్గా రేణు దేశాయ్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. అది కేవలం ఆమె వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే కానీ దానికి ఎటువంటి సంబంధం లేని పవన్ కళ్యాణ్కి అంటగడుతూ పవన్ కళ్యాణ్ మాజీ భార్య ఈ విధంగా మాట్లాడింది అంటూ రకరకాల ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణాతి దారుణమైన విషయం అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఇస్కాన్కు సంబంధించిన రెస్టారెంట్ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సదరు వ్లాగర్పై పలు విమర్శలు కూడా వచ్చాయి. పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా రేణు దేశాయ్ దీనిపై స్పందించింది. ఈ మధ్య కాలంలో ఇతరులకి ఇతరుల మతాలను గౌరవించడం, ఇతరుల నమ్మకాలను అవమానించడం పెద్ద ఫ్యాషన్గా అయిపోయింది అంటూ ఇచ్చిపడేసింది. ఇలాంటి మూర్ఖులపై చర్యలు తీసుకోవాలి అంటూ సూచించింది. ఇందుకు సంబంధించిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రేణు దేశాయ్ మాట్లాడింది ఆ బ్రిటిష్ బ్లాగర్ గురించి. కానీ పవన్ కళ్యాణ్ తాజాగా నటించిన వీరమల్లు సినిమాపై రేణు దేశాయ్ ఈ విధంగా పరోక్షంగా కౌంటర్ వేసింది అంటూ రచ్చరంబోలా చేస్తున్నారు సోషల్ మీడియాలో కొందరు పవన్ కళ్యాణ్ హేటర్స్. ఇప్పుడు రేణు దేశాయ్ మాట్లాడిన మాటలకు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాకు లింక్ పెట్టేస్తున్నారు. పరోక్షంగానే పవన్ కళ్యాణ్కి టార్గెట్ చేస్తుంది రేణు దేశాయ్ అంటూ మాట్లాడుతున్నారు. కొందరు రీసెంట్గానే పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు నటి పిక్ తీసుకున్న ఆనందంలో ఎగిరి గంతేసింది. ఆ కోపం ఇలా చూపించింది ఆమె అంటూ మాట్లాడుతున్నారు. అసలు నిజం ఏంటంటే ఆమె కేవలం ఆ బ్రిటిష్ బ్లాగర్ గురించి మాత్రమే స్పందించింది. కావాలనే పని పాట లేని వాళ్ళు ఇలా రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్కి మధ్య చిచ్చు పెట్టాలని ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.